హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో amla pappu, usirikaya pappu కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 7-8 వరకు ఉసిరికాయలు తీసుకొని మంచిగా నీళ్ళలో ఉడికించుకొని ఇలా ఒలిచిపెట్టుకోవాలి. గింజలు తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులో నూనె వేసి తాలింపు దినుసులు, కరివేపాకు వేసి కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసి పసుపు, ఉప్పు, కారం వేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసి ఒక్కసారి ఫ్రై చేద్దాం. కొద్దిగా నూనెలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఉసిరికాయలు. ఇలా ఉసిరి ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇప్పుడు పప్పు ఉడికించుకోవాలి. 1కి 1.5 నీళ్లు వేసి మంచిగా ఉడికించుకొని ఇలా రుత్తి మంచిగా పప్పు గుత్తితో ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత కావలసినన్ని వాటర్ కొంచెం యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మన టేస్టీ టేస్టీ పప్పు రెడీ.